మనోళ్ళు తక్కువోళ్ళు కాదు. ఏ దేశం ఎగినా ఎందు కాలిడినా అక్కడో తెలుగోడుంటాడు. అలాగే మనోళ్ళు ఇక్కడి రాజకీయాలు అక్కడికి తీసుకుపోయారు, కులాలతో సహా. చివరికి నేర సామ్రాజ్యాన్ని కూడా మనతో పాటు అమెరికాకు తీసుకుపోయారు. డల్లాస్లో జరుగుతున్న వ్యవహారాలు కొన్ని ఓ అమ్మాయి ఓపెన్గా ఎక్స్లో చెప్పేసింది. ఆ అమ్మాయి చెప్పిన మాటలు వింటుంటే దిమ్మ తిరిగి మైండ్ గ్రీన్, రెడ్, ఎల్లో అన్నీ అయిపోతున్నాయి. అవును, అలాంటి విషయాలే చెప్పింది ఆ అమ్మాయి. మరి ఆ తతంగం ఏ రేంజ్లో జరుగుతుందో కానీ మొత్తం మీద గట్టిగానే నడుస్తుందని అనిపిస్తోంది. ఇంతకీ ఏంటా విషయం అంటారా? ఫీల్ అవ్వకండి, మనోళ్లను తిట్టకండి. అక్కడ మనోళ్లకు శాలరీస్ ఎక్కువ కదా, రిచ్గా ఉంటారు కదా. ఆ రిచ్ ఎన్ఆర్ఐలను టార్గెట్ చేస్తున్నారట కొందరు అమ్మాయిలు. మెల్లగా ముగ్గులోకి దించి అచ్చికబుచ్చికలాడి హనీ ట్రాప్ చేసేస్తున్నారట. ఆ తర్వాత కట్టరా డాలర్లు అంటున్నారట. దీంతో ఎవరికి చెప్పుకోలేక అవమానంతో సగం చచ్చి డాలర్లు సమర్పించుకుంటున్నారట. ఒకడైతే ఆ డబ్బులతో మా ఊర్లో పొలం కొనుక్కున్నా, ఈ పాటికి డబుల్ ట్రిపుల్ అయి ఉండేదని ఏడుస్తున్నాడట. అదే పరిస్థితి. మరి ఎన్ఆర్ఐ కుర్రాళ్ళు జాగ్రత్తగా ఉండండి. పెళ్లి కానోళ్లే కాదు, పెళ్ళైనోళ్ళు కూడా బాధితులే ఇక్కడ. ఎందుకంటే మనోళ్ళు కొందరు కక్కుర్తిగాళ్ళు కదా, పెళ్ళైనా కూడా ఐమూలగా చూస్తే చాలు పడిపోతుంటారు. ఏమైనా ఈ వీడియో వైరల్ అవుతుంది. ఆ అమ్మాయి ఎవరో గాని చాలా డేరింగ్గా ఓపెన్గా విషయం చెప్పేసింది. ఆ వీడియో చూసి జాగ్రత్త పడితే డాలర్లు మిగిలిపోతాయి.